వెస్టిండీస్ నయా పేస్ సంచలనం షమర్ జోసెఫ్ ఐపీఎల్లో అడుగు పెట్టనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఐపీఎల్ ఫ్రాంచైజ్ రాయల్ చాలెంజర్స్ బెంగళూరు జోసెఫ్తో ఒప్పందం కుదుర్చుకోవాలని భావిస్తున్నట్లు సమాచారం. ఐపీఎల్ వేలంలో ఆర్సీబీ సొంతం చేసుకున్న England star allrounder Tom Curran మోకాలు గాయంతో బాధపడుతున్నాడు. ఈ ఏడాది ఐపీఎల్ సీజన్ కు అతను దూరమయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కుర్రాన్ ప్రత్యామ్నాయంగా జోసెఫ్ తీసుకోవాలని ఆర్సీబీ సిద్ధమైనట్లు తెలుస్తోంది. కుర్రాన్ను 1.5 కోట్ల బేస్ ప్రైస్ కు ఆర్సీబీ సొంతం చేసుకుంది. ఇటీవల గబ్బా స్టేడియంలో జోసెఫ్ సంచలన ప్రదర్శన కనబరిచాడు. రెండో ఇన్నింగ్స్ లో 7 వికెట్లు పడగొట్టి విండీస్ కు చారిత్రాత్మక విజయం అందించాడు. జోసెఫ్ బొటనవేలు గాయంతో బాధపడుతూనే ఆసీస్ కు వారి సొంత గడ్డపై చుక్కలు చూపించాడు. ఈ ప్రదర్శనతో జోసెఫ్ ఓవర్ నైట్ స్టార్ గా మారిపోయాడు. ఈ క్రమంలో అతనికి ప్రపంచవ్యాప్తంగా లీగ్ క్రికెట్ ఫ్రాంచైజీల నుంచి ఆఫర్లు వెల్లువెత్తాయి. Pakistan super league franchise Peshawar Zalmi షమీర్తో ఒప్పందం కుదుర్చుకోగా, ఇంటర్నేషనల్ T20 league ఓ franchise కూడా అతన్ని తమ జట్టులోకి చేర్చుకుంది. అయితే బొటనవేలి గాయం కారణంగా ఇంటర్నేషనల్ T20 లీగ్కు షమర్ దూరమయ్యాడు.